ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను.
గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక.
ఇది ఎలా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష? నాకు అర్థం కాలే.
అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ. So it is understood that you know everything is sorted. నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను.
ప్రజలలో కూడా తీసుకుపోయి మీ బట్టలు కూడా తీపిస్తాం.
Sandhya theatre Allu Arjun ఘటన రోజురోజుకి కొత్త మలుపులు తిరిగి Telangana C M Revanth Reddy versus Allu Arjun గొడవలా మారిపోయింది. సినిమా ఫంక్షన్లో CM Revanth reddy పేరు మర్చిపోయినట్లుగా తెలంగాణ సీఎం తెలంగాణ సీఎం అంటూ Alluarjun చేసిన ప్రసంగంపై కేటీఆర్ చలోక్తి విసురుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు కూడా సినిమా హీరోలకి తెలియదు అనే వరకు ఈ విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఎప్పుడైతే కేటీఆర్ అన్నాడో పైన కేటీఆర్ కింద Alluarjun ప్రసంగం, ఒకవైపు కేటీఆర్ ఆ పక్కన మరోవైపు Alluarjun ప్రసంగం పెడుతూ సోషల్ మీడియా దద్దరిల్లింది. సరిగ్గా ఈ సమయంలోనే మెగా ఫ్యామిలీతో కయ్యం. ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి వ్యతిరేకంగా ప్రచారం చెయ్యటం, Alluarjun చేసిన తప్పులు ఒక్కొక్కటిగా మెడకు చుట్టుకుంటున్నాయి. థియేటర్లో ఉన్న తనకు రేవతి మరణం, పిల్లోడి ప్రాణాపాయ స్థితి గురించి తెలియదని బుకాయించిన పుష్ప అది అవాస్తవమని city commissioner C P Anand video evidence చూపించి మరీ నిరూపించడంతో Alluarjun డిఫెన్స్లో పడ్డాడు. కానీ Alluarjun ఇంటి ముందు విద్యార్థి సంఘాలు ప్రొటెస్ట్ అంటూ రాళ్లు విసిరి చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోవటం అక్షరాల తప్పే. దీన్ని Deeksha Media కూడా ఖండిస్తుంది. Alluarjun అరెస్టు దగ్గర్నుంచి బెయిల్, ఆ తరువాత అసెంబ్లీలో రేవంత్ రెడ్డి స్పందన, దానికి కౌంటర్గా Alluarjun ప్రెస్ మీట్, అందులో పౌరుల రక్షణ పోలీసులదేనంటూ అర్థం వచ్చేలా Alluarjun మాట్లాడ్డంతో ఇప్పటి వరకు ఎవరికూ తెలియని సంచలనాల విషయాలను పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మరీ బహిర్గతం చేశారు. దీనిపై రౌండప్ స్టోరీ మీకోసం, చివరి వరకు మిస్ కాకుండా చూడండి. సంధ్యా థియేటర్లో ఫ్యాన్స్ అరుపులు కేరింతల మధ్య కూర్చుని సినిమా చూస్తున్న అల్లు అర్జున్కు, అతని చిత్ర బృందానికి అప్పుడే అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి చనిపోయిన విషయం, రేవతి కొడుకు కోమాలో ఉన్న విషయం తెలిసి చడీ చప్పుడు కాకుండా సినిమా మధ్యలోనే వెళ్లిపోయాడంటూ Deeksha Media ప్రత్యేక స్టోరీ మేనత్త సురేఖ కంట కన్నీరు పేరుతో విడుదల చేసింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పక చూడండి. అయితే ఈ అంశంపై Alluarjun స్పందిస్తూ అసలు బయట జరిగిన తొక్కిసలాట, దానికి సంబంధించిన డ్యామేజ్ విషయాలు తనకు తెలియదని ఒక్కసారి కాదు రెండుసార్లు ప్రెస్ మీట్లు పెట్టి మరీ Alluarjun వివరణ ఇచ్చారు. దీనిపై Alluarjun, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య పెద్ద మాటల రణమే సాగుతుంది. దీని గురించి పోలీసులు రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆధారాలను ఒకసారి క్షేత్రస్థాయిలో పరిశీలిద్దాం. సాయంత్రం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఏం జరిగిందో పరిశీలిద్దాం. తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు Alluarjun కూతురు, అతని మామ వైట్ ఫార్చ్యూన్ కారులో సినిమా థియేటర్కు వచ్చారు. తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి బ్లాక్ ఫార్చ్యూన్లో Alluarjun కొడుకు థియేటర్కు వచ్చారు. ఈ రెండు సందర్భాలలో Alluarjun ప్రైవేట్ సెక్యూరిటీ అభిమానులను పక్కకు నెట్టేసి పిల్లల్ని, Alluarjun మామను బాల్కనీ వైపుకు తీసుకెళ్లారు. తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి తొక్కిసలాటలో చనిపోయిన రేవతి తన ఫ్యామిలీతో కలిసి మెయిన్ గేట్ ద్వారా థియేటర్లోకి ఎంటరయ్యారు. క్రౌడ్ ఎక్కువ అవటం వల్ల రేవతి, ఆమె కుమారుడు భర్త కూతురు నుంచి విడిపోయారు. ఆ విజువల్స్ ఇక్కడ క్లియర్గా ఉన్నాయి చూడండి. Alluarjun పిల్లలు ప్రైవేట్ సెక్యూరిటీ సహాయంతో అప్పర్ బాల్కనీకి చేరుకుని ఉన్నారు. సినిమా హీరోయిన్, ప్రముఖులు కూడా ఒక్కొక్కరుగా అప్పర్ బాల్కనీకి చేరుకుని ఉన్నారు. అదే సమయంలో రేవతి తన కొడుకు ఫ్యామిలీతో విడిపోయి టెన్షన్ పడుతూ తన భర్తకు ఫోన్ చేస్తున్న సన్నివేశాలు కూడా ఈ విజువల్స్లో కనిపిస్తున్నాయి చూడండి. తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు సంధ్యా థియేటర్లో పరిస్థితి ఇలా ఉంటే అప్పటి వరకు Alluarjun థియేటర్లో అడుగు పెట్టలేదు. తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు Alluarjun ర్యాలీ ముషీరాబాద్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్డు మీదుగా సంధ్యా థియేటర్కు చేరుకుంది. కార్ సన్రూఫ్ నుంచి నిలబడి రోడ్ షోలా ముందుకు సాగడంతో మెట్రో స్టేషన్, స్టీల్ బ్రిడ్జ్, ఇతర థియేటర్ల నుంచి జనం Alluarjun కోసం ఎగబడ్డారు. ఇలా ముషీరాబాద్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వచ్చే వరకు ఎంత జనం వచ్చారు వీడియోలు చూస్తే ఇట్టే అర్థమవుతుంది. తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు సంధ్యా థియేటర్కు Alluarjun చేరుకున్నారు. విపరీతమైన జనం మధ్య వారిని నెట్టుకుంటూ తోసుకుంటూ థియేటర్లోకి వెళుతున్న దృశ్యాలు మనకి స్పష్టంగా లభించాయి. అలానే మార్గం మొత్తం కార్ రూఫ్ టాప్ మీద కూర్చుని రోడ్ షో చేస్తున్న దృశ్యాలు కూడా లభించాయి. సుమారు నలభై మందికి పైగా ప్రైవేటు సైన్యం జనాల్ని నెట్టివేస్తూ అల్లు అర్జున్ని థియేటర్లోని అప్పర్ బాల్కనీలోకి తీసుకుని వెళ్లారు. ఈ సమయంలోనే అప్పర్ బాల్కనీ మార్గాన్ని మొత్తం Alluarjun ప్రైవేట్ సెక్యూరిటీ స్వాధీనం చేసుకున్నారు. లేదు లేదు అలా చేసుకోమని సెక్యూరిటీకి Alluarjun చెబుతున్నట్లు ఆధారాలు కూడా దీక్షా మీడియాకు లభ్యమయ్యాయి. ఈ విజువల్ చూస్తే అర్థమవుతుంది, అప్పర్ బాల్కనీ పైకి వెళుతూ గ్రిల్ డోర్లు క్లోజ్ చేయమని Alluarjun ఆదేశాలు ఇవ్వటం, ఒక్కసారి కాదు రెండుసార్లు చెప్పడం కూడా ఈ విజువల్స్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది.
రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు అప్పర్ బాల్కనీ ఇనుప గేట్లు క్లోజ్ అవడంతో అల్లు అర్జున్తో థియేటర్లోకి వెళ్లాలని అటువైపు భారీగా వచ్చిన జనాలు చేసేది ఏమీ లేక ఎటువైపు వెళ్లాలో తెలియక లోయర్ బాల్కనీ వైపు పరుగులు తీయడంతో లోయర్ బాల్కనీలో ప్రజల తాకిడి విపరీతంగా పెరిగిపోయింది. తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై నిమిషాల మధ్యలోనే ఇదంతా జరిగి పెద్దగా తొక్కిసలాట జరిగి రేవతి మరణించడంతో పాటు ఆమె కుమారుడు శ్రీతేజ అపస్మారక స్థితికి చేరుకున్నాడు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్లే ఆ సమయంలో పోలీసులు శ్రీతేజకు సిపిఆర్ చేయడానికి తీసుకుని వెళుతున్నప్పుడు తల్లి రేవతి కొడుకు శ్రీతేజ చేతిని గట్టిగా పట్టుకుని ఉందని, అప్పటికే ఆమె చనిపోయి ఉందని, ఆమె చేతిలో నుంచి కొడుకు చేతిని విడిపించుకుని మరీ పోలీసులు తీసుకుని వెళ్లి సిపిఆర్ చేశారని తెలిపారు. దీనిని పోలీసులు సైతం నిర్ధారించారు. కొడుకుని కాపాడడం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ తల్లి ఎంత మనోవేదన చెందిందో ఆ దేవుడికే తెలియాలి. బయట తల్లి చనిపోయి పసిప్రాణం కొన ఊపిరితో ఉండగా Alluarjun మాత్రం లోపల తన పిల్లలతో సినిమా చూస్తూ ఉండిపోయారు. దీనిపై Alluarjun స్పందన ఒకలాగుంటే పోలీసులు, CM Revanth reddy మాత్రం అన్నీ తెలిసినా Alluarjun థియేటర్ నుంచి బయటికి రావడానికి ఒప్పుకోకుండా మొండిగా సినిమా చూస్తూనే ఉండిపోయారని, పోలీసులు బలవంతంగా బయటికి వెళ్లి లాక్కుని వచ్చారని వీడియోలతో సహా ప్రూవ్ చేశారు.
అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గరికి పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you stay go straight Allu Arjun and you tell him. అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. Alluarjun దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో, ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. మీ గురించి మీరు సెలబ్రిటీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కగా జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు వీళ్ళకి వెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము, సారు మేము కలిసి లోపలికి వచ్చాము, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము, తర్వాత బయటకు తీసుకొచ్చాము. అది జరిగింది వాస్తవంగా.
తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకే థియేటర్లో అప్పర్ బాల్కనీలోకి చేరుకున్న Alluarjun సినిమా చూడటం మొదలుపెట్టారు. అక్కడే అభిమానులకు అభివాదం చేసుకుంటూ అక్కడ కూడా షోలు చేశాడు. రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు శ్రీతేజకు సిపిఆర్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. అప్పటికే తల్లి చనిపోవటం, కొడుకు బ్రెయిన్ డెడ్ అయి వెంటిలేటర్పై ఉండడంతో పరిస్థితులు చెయ్యి దాటిపోయాయని తెలుసుకుని సరిగ్గా గంట తర్వాత పది గంటల యాభై నిమిషాలకు పోలీసులు థియేటర్ వద్దకు చేరుకున్నారు.
ఇక్కడే మిశ్రమ వాదన వినిపిస్తుంది. బయట తొక్కిసలాట గురించి తనకు తెలియదని, తర్వాత రోజు మాత్రమే నాకు తెలిసిందని Alluarjun చెబుతుండగా, వాస్తవంగా పది గంటల యాభై నిమిషాలకు Alluarjun దగ్గరకు చేరుకుని అల్లు అర్జున్కి అమ్మాయి చనిపోయింది, ఆమె కొడుకు వెంటిలేటర్ మీద ఉన్నాడని చెప్పి థియేటర్ నుంచి వెళ్లమని చెబితే సినిమా మొత్తం చూసే వెళతానని Alluarjun మొండి పట్టుదలకు పోయాడని పోలీసులు చెప్పారు. Alluarjun మేనేజర్ను, ప్రైవేట్ సెక్యూరిటీని దాటుకుని Alluarjun దగ్గరికి వెళ్లడానికి పోలీసులు ఎంత కష్టపడింది కూడా వారి మాటల్లోనే వివరించి చెప్పారు. రేవంత్ రెడ్డి కూడా ఇదే విషయం చెప్పారు. Alluarjun మానవత్వం మర్చిపోయాడు అంటూ అల్లు అర్జున్ను తిట్టారు.
థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. ఇది ఎలా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష? నాకు అర్థం కాలే.
కానీ Alluarjun మాత్రం మరుసటి రోజు వరకు నాకు ఈ విషయం తెలియదని చెప్పటం ఇక్కడ కొంచెం హాస్యాస్పదంగానే ఉంది.
థియేటర్ లోపల మేము సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళు పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్టింగ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాం అంతే. నాకు అసలు ఏ ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా బే you know kid ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా.
Alluarjun రాకపోతే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్తామని డీసీపీ వార్నింగ్ ఇవ్వడంతో Alluarjun బయటకు వచ్చారని అసెంబ్లీలో CM Revanth reddy తెలియజేశారు. పన్నెండు గంటల ఐదు నిమిషాలకు డీసీపీ ఆకాంక్ష యాదవ్ అల్లు అర్జున్ను థియేటర్ నుంచి బయటకు తీసుకువస్తున్న దృశ్యాలు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. తల్లి చనిపోయింది, బిడ్డ చావు బతుకులతో పోరాడుతూ వెంటిలేటర్ మీద ఉన్నాడు. ఈ విషయాలన్నీ పోలీసులు అల్లు అర్జున్కి చెప్పి బలవంతంగా థియేటర్ నుంచి బయటకు లాక్కుని వచ్చారు. ఆ సమయంలో అల్లు అర్జున్తో పాటు హీరోయిన్ రష్మిక, భార్య స్నేహ, పిల్లలు ఉన్నారు. పన్నెండు గంటల పది నిమిషాలకు కారు ఎక్కి ఇంటికి వెళ్లే సమయంలో మళ్ళా రూఫ్ టాప్ మీద ప్రజలకు అభివాదం చేస్తూ నమస్తేలు పెట్టుకుంటూ రెండుసార్లు ర్యాలీ చేసుకుంటూ వస్తూ ర్యాలీ చేసుకుంటూ పోయారు. సరిగ్గా ఇక్కడే బ్లేమ్ గేమ్ స్టార్ట్ అయ్యింది. CM Revanth reddy అసెంబ్లీలో అల్లు అర్జున్ అరెస్టును సమర్థిస్తూ మాట్లాడగా సీఎంకు కౌంటర్ ఇస్తూ Alluarjun ప్రెస్ మీట్ పెడుతూ పోలీసులు ముందుండి క్రౌడ్ని క్లియర్ చేస్తూ నన్ను ముందుకు సాగనంపారని, దీంతో నాకు పర్మిషన్ ఉంది అని అనుకున్నాను అని Alluarjun చెప్పారు.
You know theatre వాళ్ళు sort out permission sort out చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ. So it is understood that you know everything is sorted. నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను.
అండ్ ఏంటి వాళ్ళు ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు వచ్చి చెప్తారు, సార్ మీ పర్మిషన్ లేదంటే మేము రెండింటి వెళ్ళిపోతాం. వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం in that flow of things.
ఇదే నిజం గనక అయితే కోర్టులో జడ్జి ముందు Alluarjun తప్పుకుంటే బోన్లో నుంచోవలసింది పోలీసులే కదా. దీంతో పోలీసులు మేము అనుమతే ఇవ్వలేదని, నలభై మంది వరకు ప్రైవేట్ సెక్యూరిటీ థియేటర్ను తమ ఆధీనంలోకి తీసుకున్నారని పోలీసుల వాదన ఉంది. కానీ అల్లు అర్జున్ని అడ్డుకుని వెనక్కి పంపించడంలో పోలీస్ యంత్రాంగం పూర్తిగా ఫెయిల్ అయింది. అప్పటికే మెగా ఫ్యామిలీతో గొడవలు పెట్టుకుని జనసేన పవన్ కళ్యాణ్ను కాదని వైసీపీ తరపున పోటీ చేసిన శిల్పా రవిచంద్రారెడ్డికి ప్రచారం నిర్వహించి అటు జనశ్రేణులు, తెలుగుదేశం శ్రేణులతో పాటు మెగా ఫ్యామిలీ అభిమానుల నుంచి పూర్తిస్థాయిలో వ్యతిరేకత వచ్చిన సమయంలో ఈ దుర్ఘటన జరగడంతో సోషల్ మీడియాలో Alluarjun చేసిన పది తప్పులు Alluarjun స్వయంకృతాపరాధం అంటూ ఆధారాలతో సహా Alluarjun గుట్టు రట్టు చేస్తున్నారు. పోలీసులు CM Revanth reddy ప్రకారం బయట తొక్కిసలాటలో ప్రాణం పోయిందని అల్లు అర్జున్కి తెలిసినా సినిమా ఎలా చూడబుద్దయిందని, హాస్పిటల్కి వెళ్లి వారిని పరామర్శించడానికి చేతులు కూడా రాలేదని, అసలు హ్యుమానిటీ అల్లు అర్జున్కి ఉందా అంటూ CM Revanth reddy స్థాయి వ్యక్తి ప్రశ్నించడం ఇక్కడ కొసమెరుపు. ఇప్పటికే నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. కొన్ని గంటల్లోనే అల్లు అర్జున్కు బెయిల్ రావడంపై ఈ న్యాయం చాలా ఖరీదు అంటూ మేము చేసిన వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పక చూడండి. అలాగే Alluarjun మీద తీవ్ర ఆరోపణ చేసిన విష్ణుమూర్తి ఏసీబీగా సస్పెండ్ అయి ఉన్నారు. సస్పెండ్ అయిన పోలీస్ ఆఫీసర్ ఇలా ప్రెస్ మీట్ పెట్టి తప్పు చేశారని అతనిపై చర్యలు తీసుకోవాలని central zone D C P Akanksha Yadav ఈ విషయంపై అధికారులకు ఫిర్యాదు చేశారు. సస్పెండ్ అయ్యాడు కాబట్టి అల్లు అర్జున్పై అసభ్య పదజాలం వాడి ఆరోపణలు చేశారని తెలుస్తోంది.
దొంగతనం ఎట్లా చేయాలి, లంగతనం ఎట్లా చేయాలి, ఎట్లా పారిపోవాలి? కనీసం మహిళలు అంటే మీకు గౌరవం కూడా లేదు. మహిళలు అంటే గౌరవం కూడా లేదు నీకు. ఇంతవరకు ఎవడు అడిగి ఉండడు ఈ ప్రశ్న. నువ్వు హీరోయిన్ పట్టుకుని ఏమంటావు? అరే వెయ్యి రూపాయలు ఇస్తే అది ముద్దు వేరే అడుగురా అంటావు. ఇదే నువ్వు నేర్పించేది? ఏం నేర్పిస్తున్నావు సమాజానికి? ప్రజలలో కూడా తీసుకుపోయి మీ బట్టలు కూడా తీపిస్తాం.
వ్యక్తిత్వ హరణం చేశారంటూ Alluarjun చేసిన ప్రెస్ మీట్ తెలుగు రాష్ట్రాలలో కాకరేపుతుండగా అల్లు అర్జున్కి వ్యతిరేకంగా ఆధారాలను, సంబంధించిన వీడియోలను ఒక్కొక్కటిగా బయటకు రావటంపై దీని వెనుక తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధి తెలుస్తోంది. ఇదే లెక్కన CM Revanth reddy అన్ని అంశాలపైనా చర్యలు తీసుకుంటాడో లేదో అంటూ ప్రతిపక్షాలు కొన్ని సంఘటనల్ని ఉదాహరణగా చూపుతున్నాయి. ఏది ఏమైనా సరే ప్రలోభాలకు తలొగ్గకుండా అల్లు అర్జున్కి ఇచ్చిన మధ్యంతర బెయిల్ను కూడా కొట్టివెయ్యాలంటూ తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా పోరాడుతూ సెలబ్రిటీ అని కూడా చూడకుండా బొక్కలో వేసి బెయిల్ వచ్చినా సరే రాత్రంతా అల్లు అర్జున్ని జైల్లో ఉంచిన రేవంత్ ఇప్పుడు నేషనల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిపోయారు. దీనిపై మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియచేయండి.